ఇప్పుడు అతను చిన్నప్పటి నుంచి మీకు తెలుసు కదా, allari naresh అంటే ఈవి సత్యనారాయణ గారి అబ్బాయి కదా.
ఆ! ఆ! అవునవును.
అసలు అతను ప్రోగ్రెస్ చూస్తే మీకు ఏమనిపిస్తుందండి?
అది చాలా day and night shooting, day and night కష్టపడతాడండి ఆయన. అంటే వాళ్ళ నాన్నగారు ఒక కామెడీ హీరోగా ఆయన నిలబెట్టాడు. అది నిలబెట్టుకున్నాడు ఆయన. అది. అప్పటి వరకు మనకు రాజేంద్ర ప్రసాద్ గారు చేశారు కామెడీ సినిమాలన్నీ.
అవును,
తర్వాత ఆ పరంపర కొనసాగిస్తూ allari naresh గారు.
allari naresh. అవునండి, అవును. ఇప్పుడు ఇన్ జనరల్గా మీరు మనం తీసుకుంటే సినిమా ఇండస్ట్రీలోని మీ క్యారెక్టరైజేషన్స్, మీ వరల్డ్ అంతా ఎంటర్టైన్మెంట్ వరల్డ్ అండి, వరల్డ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్. అక్కడ మీరు పరిస్థితి బట్టి మారి మీ మూడ్ బాగున్నా బాగాలేకపోయినా అక్కడ అలా మారక తప్పదు అక్కడికి వచ్చిన తర్వాత. But family life, personal life వేరేగా ఉంటుంది. అంటే మీ ఎమోషన్స్ వేటికి అవే ఉంటాయి. ఇప్పుడు మీరు మామూలుగా ఫ్యామిలీ లైఫ్లో ఎలా ఉంటారు సార్ మీరు? అంటే పిల్లలతో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఇన్ జనరల్గా మీ మూమెంట్స్ ఎట్లా ఉంటాయి?
మా ఇంట్లో మా బ్రదర్స్ ముగ్గురు మేము వెళ్ళి మా ఊరు కైకోవాలండి. ప్రతి ఇంటర్వ్యూలోనే అదే పేరు చెప్తాను, పేరు మార్చను.
అవును, ఎలా మారుస్తారు?
కైకోవాలి. అక్కడ మా అమ్మ అందరూ చాలా పండగలా ఉంటుందండి మాకు. జోకులు వేసుకుంటాం ఇలా. ఆ అన్నయ్య కూడా చాలా నాలా ఓవర్ కాదు కానీ కొంచెం క్లాస్ జోకులు వేస్తాడు ఆయన. తను ఇలా నవ్వుకుంటానే ఉంటాం, నవ్విస్తానే ఉంటాం. ఇక్కడైతే వైఫ్ నేను ఇద్దరు ఫ్రెండ్లీగానే ఉంటాం, ఫ్రెండ్స్ లాగే.
అవునా?
అన్నీ షూటింగ్ జరిగినాయి అన్నీ చెప్పుకుంటాను, ఏది దాయను అని అలా చెప్పుకుని అక్కడ నవ్వుకుంటాం.
దాచుకోవాల్సిన ఏమన్నా మీ దగ్గర అసలు ఏమి లేవు.
ఏమీ లేవు.
మీరు క్లీన్, ఎర్ క్లీన్ పర్సన్.
ఒక ఒళ్ళు తప్ప.
కాదు, మీరు క్లీన్ పర్సన్ కదా. సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత అలాంటి ఇబ్బందులు ఏమైనా ఫేస్ చేశారా? ఇంటి దగ్గర చెప్పుకోకూడనివి?
అదే అలాంటివి ఏం లేవండి.
అదే అందుకే అంటున్నాను నేను, మీకు ఆ ప్రాబ్లం లేదు, అంటే ఆ చాప్టర్ లేదు మీకు.
అది అది
బేసిక్గా పిల్లలకి మీరు ఎట్లా కనిపిస్తారు కృష్ణ భగవాన్ గారు?
కామెడీ డాడీ లాగే.
కామెడీ డాడీయేనా? కాదు, వాళ్ళకి మరి చదువుల విషయాల్లో గట్ట నాన్న వచ్చి దెబ్బలాడతాడు.
నేను ఏమి పట్టించుకోనండి, నాకు ఏమీ తెలియదు. నా వైఫ్, మా అమ్మాయి, నా అమ్మాయి ఇంటెలిజెంట్గానే ఉంటుంది, బీటెక్ చేసింది, మ్యారేజ్ అయిపోయింది, ఇక్కడ విజయవాడలో ఉంటున్నారు.
ఓ.
నాకు ఏమీ తెలియదు. ఏదో సో హ్యాపీగా బతికేయడానికి ట్రై చేస్తాను అంతే, ఇంకేం తెలియదు.
ట్రై చేయడం ఎందుకు, మీరు హ్యాపీగానే ఉంటారు ఇప్పుడు.
ఒకవేళ హ్యాపీగా లేకపోతే హ్యాపీగా ఉన్న ట్రై చేస్తాను.
అంతేనా? అంటే మీరు
సినిమా ఫీల్డ్కి రాకపోతే ఏం చేస్తారని అడిగాడు ఒక ఆయన మీకులాగే. రావడానికి ప్రయత్నం.
నేను అడగలేదండి మిమ్మల్ని.
కాదు, మీరంటే ఆయన.
అదే మరి
అంతే.
ఏమడిగారు మిమ్మల్ని? అంటే ఇండస్ట్రీకి రాకపోతే ఏం చేసేవారు?
రావడానికి ప్రయత్నం చేసేవాడిని.
రావడానికి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మళ్ళీ బా మన వల్ల కాదురా బాబు ఈ ఇండస్ట్రీ, హ్యాపీగా మన ఊరు వెళ్ళి జోకులు వేసుకుంటూ హాయిగా వ్యవసాయం చేసుకుంటూ అని అనిపించిందా ఎప్పుడైనా మీకు?
లేదనిపించలేదు.
అనిపించింది.
ఇష్టం కాదా ఇది?
ఇష్టం.
సినిమా ఇండస్ట్రీకి భూమి కన్నా ఎక్కువ ఆకర్షణ శక్తి ఎక్కువ.
అవునండి.
రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా అన్నా మళ్ళీ వస్తాడు. రాజశేఖర్ మా మేకప్ మ్యాన్, మేకప్ అయ్యా ఏ చిన్న వేషం, జూనియర్ ఆర్టిస్ట్ వేషం ఉందంటే ఇంకా అది వద్దు, అది పోదు, అది అంత అట్రాక్షన్ ఉంది.
అవునండి, అవును, 100%. సో మీకు ఒకవేళ అలాంటి సందర్భాలు వచ్చాయా?
వచ్చాయి అంటే నేను తెచ్చుకునే తప్ప ఏదో అవి వాటిలంతటా అవి నేను వచ్చినాయి నేను బాధపడ్డాను కాకుండా, చెన్నైలో ఉండేవాడిని అండి, ఓ రూమ్లో ఉండేవాళ్ళు, అక్కడ గానా బజానా తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళేవాడిని కాదు. రూమ్మేట్స్ అందరూ నవ్వుకోవటం ఇదే, ఎక్కడికి తిరిగేవాడిని కాదు. ఒక నెల ఇట్లకి మా అమ్మ కాళ్ళ మీద పడితే ఎంతో 5,000 10,000 ఇది ఇస్తే ఆ డబ్బులు అయిపోగానే టికెట్ డబ్బులు ఉంచుకొని ట్రైన్ ఎక్కి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి 3 నెలల తర్వాత మళ్ళీ వచ్చేవాడిని. నేను బయటికి వెళ్ళి వస్తే నా వైఫ్ని కానీ మా అమ్మని కానీ, నా ఫోన్ వచ్చిందా రామనాయుడు గారి దగ్గర నుంచి కానీ రాఘవేంద్ర గారి దగ్గర నుంచి కానీ అనేవాడిని. లేదు రామోజీరావు గారు చేశారని వాళ్ళు అనేవారు.
మీ టైమింగ్కి వాళ్ళు కూడా బాగా
అది ఒకసారి రామనాయుడు గారు చేశారు నాకు.
అమ్మా.
అది అదే చెప్పాను ఆయనకి ఇంటర్వ్యూలో, సినిమా ప్రమోషన్ అప్పుడు నేను జోక్గా అనేవాడిని, రామనాయుడు గారు ఫోన్ చేశారా అని.
ఓకే.
ఈవేళ నిజంగానే నన్ను ఫోన్ చేశారు ఆయన ఓ వేషం గురించి.
అంటే మీ మదర్ కానీ లేకపోతే మీ ఫాదర్ కానీ మీ బ్రదర్ కానీ తర్వాత మీ వైఫ్ కానీ ఎప్పుడు అరే మా ఈయన ఇబ్బందులు పడుతున్నారు, సరిగ్గా అవకాశాలు రావట్లేదు ఇలా అని ఎప్పుడైనా వాళ్ళు అనుకున్నారండి మీ గురించి?
లేదండి, వాళ్ళకి ఏదో వెళ్తున్నాడు ఫోన్లో వస్తున్నాడు అంతే తప్ప అనుకోలేదు. మా ఫాదర్ మట్టుకి మాకు ల్యాండ్స్ ఉన్నాయి ఊళ్ళో, అవి చూసుకుని నీ దగ్గర 10 మంది పని చేస్తారు, పని చేయించుకుని చూసుకోవచ్చు కదరా ఎందుకు వెళ్తా అనేవాడు అప్పుడప్పుడు. నాటకాలు వేస్తే అంటే ఎందుకు నాటకాలు అనేవాడు. పేరు వచ్చిందని భలే చేశాడండి అంటే కొంచెం నవ్వుకునేవాడు. ఎప్పుడు పెద్ద పొగట్లు అయ్యి ఏమీ లేవు మాకు.
<laughs> అంటే గర్వం, మీ వాళ్ళకి మీరు గర్వం మిగిల్చిన తొలి క్షణాల గురించి మీరు ఏమైనా చెప్పగలరా? ఫస్ట్ టైం బా మా అబ్బాయి, మా ఆయన, మా డాడీ అని.
అది యాక్టర్ కానీ అవునాళ్ళు తెలిసిపడ్డారు. కబడ్డీ కబడ్డీ వీటితో ఇది కొన్ని డబ్బులు చూపించాను మా నాన్నకి అని. అప్పుడు డబ్బులు వస్తేనే కదా బాగుంటుంది, వేష పేరు వచ్చి డబ్బులు.
అంతే కదా.
జానాపుర 40+ పోస్టర్ మా నాన్న లేవగానే ఇంటి ముందు అంటించమన్నాను.
అంటించారా?
అంటించారు.
ఇవి అండి మూమెంట్స్ అంటే, ఇవి మూమెంట్స్ లైఫ్ లో. మీరు బెంజ్ కారు కొనుక్కున్నారా, లేకపోతే సెంట్రల్ ఏసీ పెట్టుకున్నారా, ఇది కాదు. ఆ పాస్టర్ ఏమన్నారే అది రియల్ మూమెంట్. అది ఆయన తలుపు.
మద్రాసు వెళ్ళడానికి మా అమ్మ కాళ్ళ మీద పడేవాడిని, కాళ్ళకి నమస్కారం పెట్టేవాడిని. మా అమ్మ ఏమో డైలీ గడి తెలిసి కాళ్ళకి నమస్కారం పెట్టి నా దగ్గర పైసా లేదు అనేది.
అంటే అదొక సిగ్నేచర్ అయిపోయింది.
అది ఇప్పుడు డబ్బులు కావాలని
డబ్బులు కావాలంటే కావాలి, నా దగ్గర పైసా లేదని వారా? మరి ఎలా కన్విన్స్ చేసుకునేవారు?
ఇచ్చి తర్వాత ఏదో ఇచ్చి మా నాన్నకి తెలియకుండా ఇచ్చి తర్వాత తిట్లు తిని
ఆవిడ తింది పాపం. అంటే మొత్తానికి ఆ మీ నాన్నగారి దగ్గర మీ అమ్మగారి దగ్గర చేసిన అప్పులు ఇచ్చేసారా?
రుణం తీర్చుకున్నాను.
తీర్చుకున్నారా? Very good, very good. అంటే మీరు ఒరిజినల్గా ఆస్తిపరులు, ఒరిజినల్గా
అయినా రుణం అమ్మ నాన్నలు ఎలా తీర్చగలరు?
ఎవరు తీర్చుకోగలరండి?
తీర్చుకోలేము అసలు. అమ్మ మమ్మల్ని అంత బాగా చూశారు.
నేను
ఇప్పుడు ఆలోచిస్తుంటే చాలా రిచ్గా ఉన్న దాంట్లో చాలా రిచ్గా పెంచారు, ఏ లోటు లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా. అన్నయ్య డాక్టర్, ఎవరు చదవలేదు అప్పుడు ఒక ఊళ్ళో. అన్నయ్య డాక్టర్, ఒక అన్నయ్య ఇంజనీర్, నేను ఇది ముగ్గురు.
Doctor, engineer, actor. మిమ్మల్ని చదివించడమే కష్టం.
నన్ను నేను మాన్పించేద్దాం అనుకున్నారు, వ్యవసాయం ఉంది కదా ఊళ్ళో చెప్పేవారు, ఎందుకే ముగ్గురిని చదివించడం అని. నేనే ఆ ముందు చదివేవాడు, క్లాస్ పుస్తకాలు తెచ్చేసుకుని ముందే అవి తెచ్చుకుని నేను హైదరాబాద్లో చదివి.
మంచి స్టూడెంట్ అయినా మీరు?
కాదు, నాకు ఇష్టం ఉండదు చదువు.
కాదు,
మ్యాథ్స్ అంటే మరీ అసహ్యం,
అసహ్యం. చాలా మంది భయం అని చెప్పడం విన్నాను నేను.
అదే భయం అని. ఎందుకంటే మీరు నాకేమన్నా ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ అంత పోయిందనుకోండి, ట్యాక్స్ ఎంత మిగిలితే ముందు ఏంటంటే మనం ఇన్ని చెప్పారంటే వాళ్ళు నాకు ఉండబుద్ధి లేదు. నాకు ఎవరైనా డబ్బులు ఇచ్చినా కానీ రాశాకని మా వాళ్ళని లెక్క పెట్టమంటాను, లెక్క పెడతాం కూడా రాదు నాకు.
అదే మీరు అలా
నీ మోడెస్టీ గొప్ప చెప్పి అనుకుంటారు కానీ
అదే మీరు అలా పెరిగారు మరి. ఎందుకంటే లెక్కలు గట్ట చూసుకోవాల్సిన అవసరం లేని ఫ్యామిలీలో పుడితే లెక్కలు.
లెక్కలేనితనం ఎక్కువైంది నాకు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.